I P L two thousand twenty four సీజన్లో లీగ్ స్టేజీ చివరి అంకానికి చేరుకుంది. ఈరోజు అంటే మే పంతొమ్మిది ఆదివారం నాడు రెండు మ్యాచ్లు జరగనున్నాయి. ఈ రెండు మ్యాచ్లతో లీగ్ స్టేజ్ ముగుస్తుంది. ఆ తర్వాత ప్లే ఆఫ్స్ మ్యాచ్లు ప్రారంభమవుతాయి. ఇప్పటికే K K R, Rajasthan Royals, S R H, R C B జట్లు ప్లే ఆఫ్స్కు చేరినటువంటి నేపథ్యంలో ఈరోజు జరిగేటటువంటి ఈ రెండు లీగ్ మ్యాచ్లకు పెద్దగా ప్రాధాన్యం లేదని కొందరు అనుకోవచ్చు. కానీ ఈరోజు జరిగేటటువంటి ఈ రెండు మ్యాచ్లు రెండు జట్లకు చాలా ఇంపార్టెంట్. పాయింట్ల పట్టికలో రెండవ స్థానం కోసము రాజస్థాన్ రాయల్స్, Sunrisers Hyderabad జట్లు. ఈ రెండు జట్లకు ఈ రెండు మ్యాచ్లు చాలా చాలా ఇంపార్టెంట్. పాయింట్ల పట్టికలో తొలి రెండు స్థానాలలో నిలిచేటటువంటి జట్లకు ఫైనల్స్కు చేరేందుకు ఒక మ్యాచ్లో ఓడిపోయినా మరో మ్యాచ్లో అవకాశం ఉంటుంది కదా. అంటే పాయింట్ల పట్టికలో ఒకటి రెండు స్థానాలలో నిలిచినటువంటి జట్ల మధ్య క్వాలిఫైర్ వన్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో గెలిచినటువంటి జట్టు నేరుగా ఫైనల్స్లోకి అడుగుపెడుతుంది. అయితే ఈ క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో ఓడినటువంటి జట్టుకు మరో అవకాశం ఉంటుంది. పాయింట్ల పట్టికలో మూడు నాలుగు స్థానాలలో నిలిచినటువంటి జట్ల మధ్య జరిగే ఎలిమినేటర్ వన్ మ్యాచ్లో గెలిచిన జట్టుతోటి మరో మ్యాచ్ ఆడుతుంది క్వాలిఫైర్ వన్లో ఓడినటువంటి జట్టు. అందుకే పాయింట్ల పట్టికలో ఒకటి లేదా రెండు స్థానాలలో నిలవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ప్రస్తుతము పాయింట్ల పట్టికలో కేకేఆర్ జట్టు పంతొమ్మిది పాయింట్లతోటి అగ్రస్థానంలో ఉంది. మరే జట్టు కూడా పంతొమ్మిది పాయింట్లు సాధించేటటువంటి అవకాశం లేకపోవడంతో ఈరోజు రాజస్థాన్తో జరిగేటటువంటి మ్యాచ్లో కేకేఆర్ ఓడినా అగ్రస్థానంలోనే కొనసాగుతుంది. ఇక ప్రస్తుతం పాయింట్ల పట్టికలో పద్నాలుగు పాయింట్లతోటి నాలుగవ స్థానంలో ఉన్న ఆర్సీబీ అన్ని మ్యాచ్లు ఆడేసింది కాబట్టి పాయింట్లు పెరిగే అవకాశమే లేదు కాబట్టి నాలుగవ స్థానంలో ఆర్సీబీనే ఉంటుంది. అంటే ఒకటో స్థానంలో కేకేఆర్, నాలుగవ స్థానంలో ఆర్సీబీ స్థానాలు ఖాయం. ఇక ఎటొచ్చి ప్రస్తుతము రెండు మూడు స్థానాలలో ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్స్, SRH జట్ల మధ్యనే రెండవ స్థానం కోసం పోటీ ఉంది. ఈ రెండు జట్లు ఈరోజు తమ చివరి లీగ్ మ్యాచ్లను ఆడనున్నాయి. ప్రస్తుతము రాజస్థాన్ రాయల్స్ జట్టు పాయింట్ల పట్టికలో పదహారు పాయింట్లతోటి రెండవ స్థానంలో ఉండగా SRH జట్టు పదిహేను పాయింట్లతోటి మూడవ స్థానంలో కొనసాగుతుంది. అయితే SRH రెండవ స్థానానికి చేరాలంటే మాత్రము ఈరోజు జరిగేటటువంటి రెండు మ్యాచ్లు కూడా చాలా కీలకమే. SRH జట్టు పంజాబ్ తోటి ఈరోజు తలపడనుంది మొదటి మ్యాచ్లో. సో ఆ మ్యాచ్లో పంజాబ్ పైన SRH ఖచ్చితంగా గెలవాలి. అదేవిధంగా ఈరోజు జరిగేటటువంటి రెండో మ్యాచ్లో కేకేఆర్ పైన రాజస్థాన్ రాయల్స్ ఓడిపోవాలి. అలా జరిగినట్లయితే కేకేఆర్కి ఇరవై ఒక్క పాయింట్లతోటి మొదటి స్థానంలోనే కొనసాగుతుంది. SRH గెలుస్తుంది కాబట్టి SRH యొక్క పాయింట్ల సంఖ్య పదిహేను నుంచి పదిహేడుకి పెరుగుతుంది. రాజస్థాన్ రాయల్స్ ఓడిపోతుంది కాబట్టి రాజస్థాన్ రాయల్స్ పాయింట్ల సంఖ్య పదహారు దగ్గరే ఆగిపోతుంది. ఇక ఆర్సీబీ పద్నాలుగు పాయింట్లతోటి నాలుగో స్థానంలో ఉంటుంది. ఆ విధంగా ఈరోజు SRH మూడవ స్థానం నుంచి రెండవ స్థానానికి పాయింట్ల పట్టికలో ఎగబాకాలంటే పంజాబ్ పైన SRH గెలవాలి, కేకేఆర్ పైన రాజస్థాన్ ఓడిపోవాలి. ఇలా జరిగితే SRH రెండవ స్థానానికి చేరుకుంటుంది. అంటే SRH కు పాయింట్ల పట్టికలో రెండవ స్థానానికి చేరాలంటే ఒకే ఒక ఆప్షన్ ఉంది. ఏంటి? తను పంజాబ్ పైన గెలవాలి, అదేవిధంగా తన ప్రత్యర్థి అయినటువంటి రాజస్థాను కేకేఆర్ మీద ఓడిపోవాలి. కానీ అదే రాజస్థాన్ ప్రస్తుతము తన ఉన్నటువంటి రెండవ స్థానాన్ని నిలుపుకోవాలంటే నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. ఈ నాలుగు ఆప్షన్లలో ఏ ఒక్క ఆప్షన్ జరిగినా రాజస్థాన్ రెండవ స్థానంలోనూ కొనసాగుతుంది. అదేంటంటే కేకేఆర్ మీద రాజస్థాన్ గెలిస్తే చాలు, రాజస్థాన్ రెండవ స్థానంలోనే నిలుస్తుంది. ఎందుకు? కేకేఆర్ పంతొమ్మిది పాయింట్ల వద్దనే ఆగిపోతుంది. రాజస్థాన్ పాయింట్ల సంఖ్య అప్పుడు పదహారు నుంచి పద్దెనిమిది పెరుగుతుంది. ఒకవేళ SRH గెలిచినా కూడా పదిహేను నుంచి పదిహేడుకే చేరుతుంది కాబట్టి రాజస్థాన్ రెండవ స్థానంలో ఉంటుంది. ఇక రెండవ ఆప్షన్ ఏంటిది? పంజాబ్ పైన SRH ఓడితే చాలు. పంజాబ్ పైన SRH ఓడితే ఏమవుతుంది? పదిహేను పాయింట్ల వద్దనే ఆగిపోతుంది. ఇక రాజస్థాన్ రాయల్స్ ఓడిపోయినా కూడా పదహారు పాయింట్లు ఉంటాయి కాబట్టి రెండవ స్థానంలోనే కొనసాగుతుంది. ఇక మూడో ఆప్షన్ ఏంది రాజస్థాన్ రాయల్స్కి? SRH రాజస్థాన్ రాయల్స్ రెండు గెలిచినా కూడా రెండు జట్లకు రెండు రెండు పాయింట్లు పెరుగుతాయి. అప్పుడు రాజస్థాన్ రాయల్స్ పాయింట్ల సంఖ్య పద్దెనిమిది అవుతుంది, SRH పాయింట్ల సంఖ్య పదిహేను నుంచి పదిహేడు అవుతుంది. అప్పుడు కూడా రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంలోనే ఉంటుంది. ఇక నాలుగో ఆప్షన్ ఏంది రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంలో ఉండటానికి? SRH రాజస్థాన్ రాయల్స్ రెండు ఓడినా కూడా రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంలో ఉంటుంది. ఎందుకు? ప్రస్తుతం ఉన్నటువంటి పదహారు పాయింట్లే రాజస్థాన్కు ఉంటాయి, ప్రస్తుతం ఉన్నటువంటి పదిహేను పాయింట్లే SRH కు ఉంటాయి. కాబట్టి పాయింట్ల పట్టికలో మార్పు ఉండదు కాబట్టి రెండవ స్థానంలోనే ఆర్ఆర్ అంటే రాజస్థాన్ రాయల్స్ కొనసాగుతుంది. సో SRH రెండవ స్థానానికి చేరాలంటే తను గెలవాలి, రాజస్థాను ఓడిపోవాలి. ఈ రెండు ఫలితాలు ఈరోజు రెండు మ్యాచ్ల ఫలితాలు SRH కు అనుకూలంగా ఉండాలి. కానీ అదే రాజస్థాన్ రాయల్స్ ప్రస్తుతం తను ఉన్నటువంటి రెండవ స్థానాన్ని నిలుపుకోవాలంటే మాత్రము తను గెలిచినా చాలు, SRH ఓడినా చాలు, లేదా రాజస్థాను SRH రెండు ఓడిపోయినా చాలు, లేదా SRH రాజస్థాన్ రెండు గెలిచినా చాలు, రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంతో ఈ లీగ్ దశను ముగిస్తుంది. సో మరి ఇంత అద్భుతం జరిగితేనే SRH రెండవ స్థానానికి చేరుతుంది. అద్భుతం జరుగుతుందా ఏమో చెప్పలేం. నిన్ననే ఒక మహా అద్భుతం జరిగింది. అసలు ఆర్సీబీ ఈ టోర్నీలో ప్లే ఆఫ్స్కి ఎట్టి పరిస్థితుల్లో చేరదని చెప్పేసి ninety nine point nine nine percent నమ్మిన వాళ్ళందరి అంచనాలను తలకిందులు చేస్తూ నిన్న ఆర్సీబీ ప్లే ఆఫ్స్లోకి చేరి ఒక మహా అద్భుతాన్నే సృష్టించింది. మరి అలాంటి అద్భుతం ఈరోజు ఎందుకు సాధ్యం కాదు? ఏముంది, రెండే రెండు జరగాలి. పంజాబ్ పైన SRH గెలవాలి, కేకేఆర్ పైన రాజస్థాన్ రాయల్స్ ఓడిపోవాలి. ఈ రెండు జరిగితే ఖచ్చితంగా SRH రెండవ స్థానానికి చేరుతుంది. సో మరి అలాంటి అద్భుతం మరొకసారి జరగాలని చెప్పేసి తెలుగు ప్రేక్షకులు, తెలుగు అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.